Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా మిస్సెస్ శనివారం రోజని సాటర్డే రోజు స్పెషల్గా పూజ అయితే చేసింది ఇంట్లో. శివపార్వతులు, తర్వాత శ్రీకృష్ణ స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, విఘ్నేశ్వర స్వామి ఒకే ఫ్రేమ్లో. అయితే వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇష్టమని తులసిమాల అయితే చేయటం జరిగింది. తర్వాత సత్యనారాయణ స్వామి, తర్వాత వచ్చేసి సాయిబాబా స్వామి. ఇది వచ్చేసి కిచెన్లోనండి, ఒక సెల్ఫ్లో. సపరేట్గా పూజా మందిరం అయితే ఏమీ లేదు. కిచెన్లోనే ఒక సెల్ఫ్లో అయితే మేము అరేంజ్ చేసాం. పూజ చేయటం కోసం కిచెన్లో ఒక సెల్ఫ్లో పూజ చేయడం జరిగింది. ఒక ప్రసాదం ప్రసాదం పెట్టాం, ఫ్లవర్స్ పెట్టాం, తర్వాత గ్లాసులో వచ్చేసి పాలు పెట్టాం దేవుడికి నైవేద్యంగా. తర్వాత ఒక అరటి పండు పెట్టాం. లాంగ్ నుంచి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి షాప్లో నేను పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి చక్రాల పూలతో దేవుడిని అయితే అలంకరించాను. ఆ ఫ్లవర్స్ పేరు అయితే నాకు తెలియదు. చూడటానికి మాత్రం చక్రాల పూల టైప్లో ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి, వీరాంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, శివపార్వతులు, కుమారస్వామి, విఘ్నేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వీళ్ళంతా నా ల్యాబ్లో ఉన్న వాళ్ళు. వెంకటేశ్వర స్వామికి డైలీ నేనైతే పూజ చేస్తాను. వెంకటేశ్వర స్వామి, ఇక్కడ ఉన్న దేవుళ్ళందరూ కూడా పూజ చేసి, ఆ లార్డ్ బుద్ధ కూడా ఫ్లవర్స్ మొత్తం డెకరేషన్ చేశాను చూడండి. డైలీ ల్యాబ్లో అయితే కంపల్సరీ పూజ చేస్తాను. పూజ చేసి ఒక అగరబత్తి అయితే వెలిగిస్తాను. ఒక అగరబత్తి కూడా వెలిగించి ధూపం అనేది వేశాను. మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి. ఇప్పుడు లాంగ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. దీపం వెలిగించడానికి ప్లేస్ లేదు కాబట్టి అగరబత్తితో దేవుళ్ళకైతే పూజ కంప్లీట్ చేసేస్తున్నాను. బాయ్.